నువ్వెందుకు ఆశీర్వాదం పొందుకోవట్లేదో గ్రహించాలి కదా. మనం చాలా విషయాలు అనేక సార్లు మనం ప్రయత్నిస్తున్నా కూడా, అనేక సార్లు మనం ఏదన్నా పని చేస్తున్నప్పుడు, ఎక్కడికన్నా ఏ విషయమైనా కోసమన్నా మనం ప్రయత్నాలు చేస్తున్నప్పుడు, ఈ కార్యం జరగాలని మనకు అనిపిస్తూ ఉన్నప్పుడు మనం ఏం చేస్తాం? చాలాసార్లు మనం సక్సెస్ అవ్వకపోతే ఏం చేస్తాం? ఆలోచిస్తాం, నేను ఎక్కడ తప్పు చేస్తున్నాను, ఏం జరుగుతుంది అన్న ఆలోచన మన జీవితాల్లో ఉంటుంది కదా. అలాగే మనము మన జీవితంలో దేవుడి కొరకు నిలబడుతున్నా కూడా, దేవుడి సన్నిధిలో ఉన్నా కూడా, నువ్వు అనేక మంది కోసం ప్రార్థన చేస్తున్నా కూడా, కానీ నీ జీవితంలో ఆశీర్వాదం ఎందుకు పొందుకోవట్లేదో నువ్వు నేను మనం గ్రహించాలి. అసలు ఎందుకు పొందుకోవట్లేదు? ఒక 5 విషయాలు నేను చెప్తానండి. అనేక సార్లు మనం ఆశీర్వాదాన్ని పొందుకోలేకపోవడానికి కారణం కొన్నిసార్లు ఏమవుతుందో తెలుసా? దేవుడే మన యొక్క విశ్వాసాన్ని పరీక్షిస్తారు. రెండవదిగా అవిధేయత. మన యొక్క అవిధేయతే మన ఆశీర్వాదాన్ని పొందుకోకుండా చేస్తుంది. తర్వాత మన ఇష్టాలు ఉండబట్టి, ఇది ఇష్టము కానీ దేవుడు వదిలే, వద్దు, కాదు, అమ్మాయి విషయంలో అబ్బాయి విషయంలో వదిలే అని చెప్పిన ఆ ఇష్టం ఉండబట్టి మనం దేవుడు ఆశించిన ఆశీర్వాదాన్ని పొందుకోలేం. నాలుగవదిగా మన ప్రార్థన, వాక్య ధ్యానం మనము వదిలివేయడం ద్వారా, మన ప్రార్థనను మన వాక్యాన్ని నిర్లక్ష్యం చేయడం ద్వారా. ఐదవదిగా మనలో ఉన్న అవిశ్వాసం ద్వారా. ఈ యొక్క ఏ విషయాలలో నువ్వు ఆశీర్వాదాన్ని పొందలేకపోవడానికి కారణం ఏంటో నువ్వు నేను గ్రహించాలి. మనం ఈ లోకంలో ఒక ఆశీర్వాదం లేకుండా మన జీవితాల్లో ముగించడం దేవుడి చిత్తం కాదు. కాబట్టి నువ్వు నేను ఈ లోకంలో ఆశీర్వాదానికి పొందుకోకుండా ఉండడానికి ఆ యొక్క సమస్య ఏమిటో, ఎందుకు పొందుకోలేకపోతున్నామో నువ్వు నేను గ్రహించాలి. ఈ యొక్క పాయింట్లో మనం ABCD చూద్దామండి. ఏ యొక్క వ్యక్తి బైబిల్లో ఆ యొక్క దేవుడి చిత్తంలో ఉండి కూడా, దేవుడు అనుకుంటున్నా కూడా తన అవిధేయత ద్వారా, తన అవిశ్వాసం ద్వారా, తన మాట వినని తత్వం ద్వారా ఏ విధంగా ఆశీర్వాదాన్ని పొందుకున్నాడో ABCD ఒక వ్యక్తి జీవితం ద్వారా మనం చూద్దాం. మన యొక్క వాక్య ప్రసంగ అంశం ఆశీర్వాదానికి పొందుకోలేకపోవడానికి కారణం ఎవరో కాదు, నువ్వు. ఆ యొక్క ఫస్ట్ పాయింట్ మనం చూస్తే నువ్వెందుకు ఆశీర్వాదం పొందుకోవట్లేదో గ్రహించు. మొట్టమొదటిగా నీ జీవితం దేవుడి చిత్తంలో ఉందని గ్రహించు. మనం చాలాసార్లు ఈ విషయాన్ని మర్చిపోయి మనం ఇష్టం వచ్చినట్లుగా ఈ లోకంలో మనం ప్రవర్తిస్తామండి. మనము మన జీవితాలు దేవుడి చిత్తంలో ఉన్నాయని మనం గ్రహించాలి. ఈ యొక్క విషయాన్ని మనం అనేక సార్లు మర్చిపోయి మనం ఇష్టం వచ్చినట్లుగా ప్రవర్తించబట్టే మన జీవితాలు దేవుడు ఆశించిన ఆశీర్వాదాన్ని మనం పొందుకోలేకపోతున్నాం. ఒక వ్యక్తి జీవితం, ఆ వ్యక్తి ఎవరో కాదండి, సౌలు. సౌలు గురించి మొదటి సమూయేలు 10వ అధ్యాయము 1వ వచనం. అప్పుడు సమూయేలు తైలపు బుడ్డి పట్టుకొని సౌలు తల మీద తైలము పోసి అతన్ని పెట్టుకొని, యెహోవా నిన్ను అభిషేకించి తన స్వాస్థ్యం మీద అధిపతిగా నియమించి ఉన్నాడని చెప్పెను కదా. ఆ యొక్క సౌలు వాళ్ళ తండ్రి చెప్పాడని గాడిదలను వెతకడం కోసం వేరే వేరే దేశాలకి తన యొక్క సైనికులను తీసుకొని వెళ్తున్నాడు. వెళ్తుంటే అక్కడ దేవుడు సమూయేలును దర్శించి, సౌలు, దేవుడు తన స్వాస్థ్యం మీద నిన్ను అధిపతిగా ఎన్నుకున్నాడు. అప్పుడన్నా అర్థం కావాలి కదండి, నేను నా జీవితం బహు జాగ్రత్తగా ఉండాలి, నేను దేవుడి సహాయంతో దేవుడితో నా జీవితాన్ని ముందుకు సాగించుకోవాలి, ముందుకు వెళ్ళాలి, నేను దేవుడితో నేను ఉండాలి అన్న ఆలోచన సౌలుకు ఉండాలి కదా. మనము కూడా ఈ విషయాన్ని మనం మర్చిపోతున్నాం. తన బిడ్డలైన ఇశ్రాయేలు ప్రజల మీద నిన్ను స్వాస్థ్యంగా దేవుడు నిన్ను నియమించాడు సౌలని సమూయేలు చేత తైలపు బుడ్డితో దేవుడు అభిషేకించాడు. కానీ సౌలు చాలాసార్లు దేవుడి మాట వినకుండా దేవుడు ఏదైతే ఆశీర్వాదాన్ని ఆశించారో సౌలు జీవితంలో ఆ ఆశీర్వాదాన్ని పొందుకోకుండానే ఈ లోకం నుంచి విడిచిపెట్టిపోయారు కదా. మనము కూడా చాలాసార్లు ఈ విషయాన్ని మర్చిపోతాం. నువ్వు నేను దేవుణ్ణి తెలుసుకున్న తర్వాత, రక్షణ పొందుకున్న తర్వాత, దేవుళ్ళో కొనసాగుతున్నప్పుడు నువ్వు నేను ఒక విషయాన్ని మర్చిపోకూడదు. నీ జీవితం నా జీవితం దేవుడి చిత్తంలో ఉంది. నీ ఇష్టం వచ్చినట్లుగా సలహాలు, ఇష్టం వచ్చినట్లుగా ఈ లోకంలో జీవించకూడదు అన్న జ్ఞానము మనకు ఉండాలండి. అన్న దైవిక జ్ఞానం మన జీవితాల్లో ఉండాలి. ఆ ఫస్ట్ పాయింట్లో బి చూస్తే దేవుడు ఏది చెప్తే అది చెయ్యి, అంతే కదా. దేవుడు ఏది చెప్తే అది చెయ్యి. ఈ లోకంలో చాలా మంది నువ్వు ఎవరి దగ్గర జాబ్ చేస్తున్నా కానీ ఏదైనా ఒక అధికారి కింద నువ్వు ఉన్నప్పుడు ఏం చేస్తావు? ఆయన ఏది చెప్తే అది చేస్తావు. క్వశ్చనే కదా, ఏ ప్రశ్న ఆయన దగ్గర వేయవు. కానీ మనము దేవుడు ఏదైనా చెప్పినప్పుడు మనం అనేకమైన ప్రశ్నలు వేస్తాం. దేవుడు ఏది చెప్తే అది చేస్తే చాలండి, మన జీవితం అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉంటుంది. సౌలు జీవితంలో దేవుడు చెప్పాడు. ఏమని చెప్పాడంటే, సౌలును ఆ సమూయేలు అభిషేకించిన తర్వాత సమూయేలు చెప్తారు, నువ్వు గిల్గాల్కు వెళ్ళు, నేను అక్కడ 7 రోజుల తర్వాత నేను నీ దగ్గరికి వస్తాను అని సమూయేలు స్పష్టంగా సౌలుతో చెప్పారు. సౌలు వెళ్ళిపోయారు. కొన్ని రోజుల తర్వాత అక్కడ ఇశ్రాయేల్ దేశంలో ఇశ్రాయేల్ మీదకి ఫిలిష్తీయులు యుద్ధానికి వచ్చారండి. ఆ యుద్ధానికి వచ్చినప్పుడు వాళ్ళు ఎలా ఉన్నారంటే ఇసుక రేణువులంత విస్తారంగా ఆ ఫిలిష్తీయుల సైన్యం ఉండబట్టి ఆ ఇశ్రాయేలు వారి యొక్క సైన్యాన్ని చూసి వారందరూ కూడా గుహలలో అడవులలో దాక్కోవడానికి వెళ్ళిపోయారు. ప్రాణ భయంతో వారు మా మీదికి యుద్ధానికి వస్తే మేమందరం చనిపోతామని చెప్పి వారందరూ చాలా భయక్రాంతులైపోయారని వాక్యంలో ఉంటుంది మొదటి సమూయేలు 13వ అధ్యాయంలో. ఆ విధంగా వారు వెళ్ళిపోయినప్పుడు సౌలు కూడా భయపడిపోయాడు. ఆ మాట ఇచ్చాడు కదా సమూయేలు, 7 రోజుల వరకు నువ్వు ఉండు, నేను వచ్చిన తర్వాత దహన బలులు అర్పిస్తాను అని చెప్పినా కూడా 7వ రోజు వచ్చింది, ఉదయం అయింది, ఇంకా ఇంకా రాలేదని చెప్పి వెంటనే ఒక యాజకుడు చేయాల్సిన పనిని సౌలు చేసేసాడండి. ఏం చేశాడంటే దహన బలులను సమాధాన బలులను అర్పించేశాడు. అర్పించిన వెంటనే సమూయేలు వచ్చాడు. చూసారా, దేవుడు స్పష్టంగా సమూయేలుతో చెప్పాడు, నువ్వు వేచి ఉండు, నేను అక్కడికి వస్తాను, యుద్ధంలో ఆ యొక్క విజయాన్ని పొందుకుంటారు ఇశ్రాయేలు ప్రజలు చెప్తే, ఆ విషయాన్ని చెప్పింది చెప్పినట్టు చేయకుండా ఆ యొక్క యాజకుడు చేయాల్సిన పని కూడా సౌలు చేసేసాడు. ఎంత భయంకరమైన విషయం కదా. మనము కూడా అనేక సార్లు ఈ పరిస్థితుల్ని చూస్తాం. దేవుడు ఏం చెప్పాడో అది చేయకుండా ఈ పరిస్థితులు ఇలా ఉన్నాయి, నేను ఇలా చేస్తే అందరూ ఏమనుకుంటారు, నేను ఇలా ఉంటే అందరూ నా వైపు ఎలా చూస్తారు, నన్ను ఒక ఎగతాళిగా చూస్తారు, అందరికి ఒక ఎగతాళిగా ఉంటాను, అందరికీ నేను తక్కువ స్థానంలో ఉంటాను. కానీ దేవుడి దృష్టిలో నువ్వు బాగా గొప్పగా ఉంటావు. ఆ విషయాన్ని మనం మర్చిపోతున్నాం. దేవుడు ఏది చెప్తే అది చేయాలి. మన ఇష్టాలు, మన యొక్క పరిస్థితులు అవి మనం చూడకూడదు. ఆ ఫస్ట్ పాయింట్లో సి చూస్తే, దేవుడు రెండవ అవకాశం ఇచ్చినప్పుడు చేసిన తప్పు మరలా చేయకూడదండి. దేవుడు మనకి రెండవ అవకాశాన్ని ఇస్తాడు. ఒకసారి నువ్వు తప్పు చేసావు, కానీ నీకు మరలా మరలా అవకాశాన్ని ఇస్తున్నప్పుడు చేసిన తప్పుని నువ్వు మరలా చేయకూడదు. అదే సౌలు జరిగిందండి. ఒకసారి మొదటి సమూయేలు 13వ అధ్యాయంలో సౌలు తప్పు చేశాడు. ఆ యొక్క సమూయేలు రాకముందే ఫిలిష్తీయుల యొక్క దండును చూసి ఇశ్రాయేలు ప్రజల మీదకి యుద్ధానికి వస్తున్నారని చెప్పి అతనే తనకు తానే యాజకుడు చేయాల్సిన పనిని సౌలు చేసేసాడు. కానీ దేవుడు మరొక అవకాశాన్ని ఇచ్చాడు. నువ్వు ఆ యొక్క ఇశ్రాయేల్ సైన్యంతో అమాలేకుల మీదకి యుద్ధానికి వెళ్ళి అక్కడున్న పిల్లలను, పశువులను, గార్ధమములను అన్నిటినీ ఏది వదలకుండా అన్నిటినీ హతము చేయాలి, అన్నిటినీ నాశనం చేయాలని చెప్తే దేవుడు ఇంకొక అవకాశాన్ని ఇచ్చినట్లే కదండి. కానీ సౌలు ఏం చేస్తాడో తెలుసా? మొదటి సమూయేలు 15వ అధ్యాయము 9వ వచనం, సౌలు జనులను కూడి ఆగాగునకు గొర్రెలలోని ఎడ్లలోని గొవ్విన గొర్రె పిల్లను మొదలైన వాటిలోని మంచి వాటిని నిర్మూలం చేయక కడగా నుంచి పనికిరాని నీచ పశువులన్నిటినీ నిర్మూలం చేశాను. దేవుడు ఏం చెప్పాడు? మంచివో చెడ్డవో అన్నిటినీ నిర్మూలం చేయాలంటే ఇక్కడ సౌలు తన తెలివి ఉపయోగించి ఆ యొక్క మంచి వాటిని పక్క నుంచి ఏదైతే బాలేదో వాటిని మాత్రమే నిర్మూలం చేశారు. ఎంత భయంకరమైన విషయం కదా. దేవుడు ఇంకొక అవకాశాన్ని ఇస్తున్నాడు నీ జీవితంలో. మరలా మరలా దైవజనుల ద్వారా, వాక్యం ద్వారా, అనేక మంది ద్వారా నీ యొక్క పాపాన్ని దేవుడు ఎత్తి చూపుతున్నప్పుడు మరలా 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 నువ్వు ఆ పాపం వైపే నువ్వు చూస్తున్నావంటే దేవుని నువ్వు అస్సలు అనుసరించట్లేదు అని అర్థం. అయ్యో నేను చర్చికి వస్తున్నానే, చర్చిలో నేను చాలా పనులు చేస్తున్నానే, నేను సంఘంలోనే ఉన్నానే అని అనుకుంటావు.
కానీ నువ్వు శారీరకంగా ఒక మనిషిలాగా అక్కడ ఉన్నావు, కానీ నీ హృదయం దేవుడికి దూరంగా ఉందని దేవుడు ఈరోజు నీతో నాతో మాట్లాడుతున్నారు. ఎంత భయంకరమైన విషయం కదా. దేవుడు రెండవ అవకాశాన్ని ఇస్తున్నప్పుడు మనము చేసిన తప్పును మరలా మరలా చేయకూడదు. అక్కడ సౌలు జీవితం అదే జరిగింది. దేవుడు చెప్తున్నారు నువ్వు అలా చెయ్యొద్దు అని, కానీ ఆ యొక్క మంచి వాటిని మాత్రం పక్క నుంచి చెడ్డ వాటిని మాత్రం నిర్మూలం చేశాడు. తర్వాత ఏమైందండి? భయంకరంగా దేవుడు చెప్తాడు, నేను నిన్ను ఆ యొక్క ఇశ్రాయేల్ మీద రాజుగా ఉండాలనుకున్నా, నువ్వు నా మాటను విసర్జించావు కాబట్టి నేను నిన్ను విసర్జిస్తున్నాను అని దేవుడు సౌలు గురించి సమూయేలు ద్వారా పలికిస్తారండి. ఎంత భయంకరమైన విషయమో కదా. ఆ యొక్క ఫస్ట్ పాయింట్లో డి చూస్తే దేవుడు మనల్ని బట్టి పశ్చాత్తాప పడుతున్నారు. అనేక సార్లు పాపం గురించి హెచ్చరించిన, అనేక సార్లు అవిధేయత గురించి దేవుడు నీతో మాట్లాడి మారు మనసు పొందు, నువ్వు తిరిగి నా వైపు తిరుగు, ఆ యొక్క పాపాన్ని వదిలివేయి, ఆ యొక్క అవిధేయతను తీసివేయి, ఆ యొక్క ప్రార్థనా జీవితాన్ని మరలా మొదలుపెట్టు, ఆ వాక్య ధ్యానాన్ని మరలా మొదలుపెట్టు, నీలో అవిశ్వాసాన్ని తీసివేయి అని దేవుడు నీతో చెప్తా ఉన్నప్పుడు నువ్వు మరలా మరలా ఆ యొక్క పాపం వైపే తిరుగుతూ ఉంటే దేవుడు మనల్ని బట్టి పశ్చాత్తాప పడతారంట. అదే జరిగింది సౌలు జీవితం ద్వారా. దేవుడు అనేక సార్లు ఆ యొక్క సౌలుకి అవకాశాలు ఇచ్చాడు. మొట్టమొదటిగా సమూయేలు నేను వస్తాను 7 రోజుల తర్వాత అన్నప్పుడు సౌలువే తనకు తానుగా దహన బలులను అర్పించాడు. అప్పుడు దేవుడు బాధపడ్డారు. రెండవసారి మరలా అవకాశం ఇచ్చారు. అమాలేకులను పూర్తిగా అందరినీ నిర్మూలం చేయాలన్నప్పుడు కొంత మంచి వాటిని పక్కన పెట్టుకున్నాడు, చెడ్డ వాటిని మాత్రం నిర్మూలన చేశాడు. అప్పుడు ఇవన్నీ చూసి, తన మాట వినని తత్వాన్ని చూసి, తన అవిధేయతను బట్టి దేవుడు సౌలును చూసి పశ్చాత్తాప పడుతున్నాడు. మొదటి సమూయేలు 15వ అధ్యాయము 10వ వచనం. అప్పుడు యెహోవా వాక్కు సమూయేలుకు ప్రత్యక్షమై ఈలాగు సెలవిచ్చెను, సౌలు నన్ను అనుసరింపక వెనుక తీసి నా ఆజ్ఞలను గైకొన పోయెను గనుక అతన్ని రాజుగా నిర్ణయించినందుకు నేను పశ్చాత్తాప పడుతున్నాను. చూసారా, దేవుడు కూడా కొన్ని సంవత్సరాల నుంచి నీ జీవితాన్ని నా జీవితాన్ని చూసి పశ్చాత్తాపడుతున్నారండి. ఎన్ని అవకాశాలు ఇచ్చాను, ఎన్నిసార్లు చెప్పాను, అది నీ జీవితంలో నా చిత్తం కాదు, నువ్వు బహు జాగ్రత్తగా ఉండాలి అని నేను నీకు ఎన్ని అవకాశాలు ఇచ్చాను. అయినా మరలా ఆ పాపం వైపే, మరలా అటువైపే, మరలా ఆ అబ్బాయి వైపే, మరలా ఆ అమ్మాయి వైపే నువ్వు చూస్తున్నావు. దేవుడు మనల్ని బట్టే పశ్చాత్తాపడుతున్నారు. ఇలా జీవిస్తున్న వారిని బట్టి దేవుడు పశ్చాత్తాపడుతున్నారు.